అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మూడవ తరగతి తెలుగుకు సంబంధించి ఈ మాసపు పాట, ఈ మాసపు కథలను రచించిన రచయితలను కోడింగ్ రూపంలో చాలా ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా చేయడం జరిగింది. దయచేసి చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తల్లి భారతీ వందనం అనే ఈ మాసపు పాట వ్రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ భారతి అని ఉంది. భారతి అంటే దాశరథి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వందనం అని ఉంది. వందనాలు మనం ఎవరికి పెడతామంటే ఆచార్యులకు పెడతాం. కాబట్టి వందనం అంటే కృష్ణమాచార్యులు అని గుర్తుపెట్టుకోవాలి. మొత్తంగా తల్లి భారతి వందనం అంటేనే మనకు దాశరథి కృష్ణమాచార్యులు గుర్తుకు రావాలి. ఐకమత్యం అనే ఈ మాసపు కథను వ్రాసింది లియో టాల్స్టాయ్ గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఐకమత్యం అంటే ఒకరికి ఒకరు తోడుండడం. ఇలా ఒకరికి ఒకరు తోడుండడం వలన ఆ సంఖ్య టాల్గా పెరిగిపోతుంది. ఇక్కడ టాల్ అంటే మనకు లియో టాల్స్టాయ్ గారు గుర్తుకు రావాలి. జింక అనే ఈ మాసపు కథను ఈసఫ్ కథల నుంచి తీసుకోవడం జరిగింది. ఇవి గ్రీకు పురాణ కథలు. దీనిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం జింక చర్మం పైన గీకినట్లయితే అది చర్మం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గీకినప్పుడు అంటే గ్రీకు పురాణ కథలని, సాఫ్ట్ అంటే ఈసఫ్ కథలని గుర్తుపెట్టుకోవాలి. కలపండి చేయి చేయి ఈ మాసపు పాట వ్రాసింది దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారు. దేవుల గుళ్ళకు వెళ్ళినప్పుడు పల్లీలు కలిపి చేయి చేయిలో వేస్తారు. ఏ గుడి అన్నట్లయితే వెంకటేశ్వర స్వామి గుడి అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కలపండి చేయి చేయి అంటేనే దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారు గుర్తుకు రావాలి. బంగారు పాపాయి ఈ మాసపు పాట వ్రాసింది మంచాల జగన్నాథరావు గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పాపాయిని మంచాల పైన పడుకోబెడతారు అని గుర్తుపెట్టుకోండి. బంగారు పాపాయి అంటేనే మంచాల జగన్నాథరావు గుర్తుకు రావాలి. చందమామ అనే ఈ మాసపు పాట వ్రాసింది నండూరి రామ్మోహన్ రావు గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చందమామ ఎలా ఉంటాడు? నిండుగా ఉంటాడు. నిండుగా అంటే నండూరి అని. మనం చందమామని ఏమని పిలుస్తాం? రా మామో అని పిలుస్తాం. రాడు కాబట్టి హ నువ్వు రావు అంటే రామ్మోహనరావు అని గుర్తుపెట్టుకోండి. చందమామ అంటేనే నండూరి రామ్మోహన్ రావు గారు గుర్తుకు రావాలి.
తెలుగు తోట అనే ఈ మాసపు పాటను రాసింది కందుకూరి రామభద్రరావు గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ తోట అని ఉంది. తోటలో మనం ఏం వేస్తాం? కందులు వేస్తాం. తోట అంటేనే కందుకూరి గుర్తుకు రావాలి. ఇక్కడ తెలుగు అని ఉంది. తెలుగుకు సంబంధించి టైపింగ్లో మనం రామభద్రరావు అనే ఫాంట్ను ఎక్కువగా ఉపయోగిస్తాం. రామభద్రరావు అనే రచనా శైలిని ఎక్కువగా ఉపయోగిస్తాం. మొత్తంగా తెలుగు తోట అంటేనే కందుకూరి రామభద్రరావు గారు గుర్తుకు రావాలి. అందమైన పాట ఈ మాసపు పాటను రాసింది జీవి సుబ్రహ్మణ్యం గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అందమైన పాట పాడారు అని అనిపించుకోవాలంటే గొంతు వినసొంపుగా శుభ్రమైన కవిత్వాన్ని పాడేదిగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జీవి అంటే గొంతు వినసొంపుగా అనే కీవర్డ్ గుర్తుపెట్టుకోండి.
పంట చేలు అనే ఈ మాసపు పాట రాసింది పాలగుమ్మి విశ్వనాథం గారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పంట బాగా చేతికి రావాలంటే మనం నీళ్లు బాగా గుమ్మరించాలి కదా. కాకపోతే ఇక్కడ పాలు బాగా గుమ్మరిస్తే పంట బాగా చేతికి వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. పంట చేలు అంటేనే పాలగుమ్మి, పాలగుమ్మి విశ్వనాథం గారు గుర్తుకు రావాలి. అందాల తోటలో అనే ఈ మాసపు పాట రాసింది కస్తూరి నరసింహమూర్తి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అందాల తోట చూడ్డానికి ఎవరెవరు వెళ్ళారంటే కస్తూరి అనే అమ్మాయి, నరసింహ అనే ఆవు దూడ వెళ్ళాయి. మనకు అందాల తోట అనగానే ఇద్దరు గుర్తుకు రావాలి. ఒకరు కస్తూరి అనే అమ్మాయి, నరసింహ అనే ఆవు దూడ. మొత్తంగా అందాల తోటలో రాసింది కస్తూరి నరసింహమూర్తి గారు. నక్కయుక్తి అనే ఈ మాసపు కథను రాసింది జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం నక్క అంటేనే మనం జిత్తుల మారి నక్క అని అంటుంటాం. ఇక్కడ నక్క అంటే జిత్తుల, జిత్తుల అంటే జంధ్యాల అని గుర్తుపెట్టుకోండి. నక్క అంటే జిత్తుల, జిత్తుల అంటే జంధ్యాల, జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అని గుర్తుపెట్టుకోండి. Thanks for watching. Please like and subscribe my channel. మీరు ఇచ్చే లైకులు, సబ్స్క్రైబ్లే నేను మరిన్ని కోడింగ్ వీడియోస్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది.